లయన్స్ క్లబ్ తరఫున రఘు లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఈరోజు ఈ యొక్క ఉచిత నేత్ర శిబిరాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం ముఖ్యంగా ఇదొక మంచి కార్యక్రమం లైఫ్ క్లబ్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు గతం నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి అందులో మన పర్వనేరు లైన్స్ క్లబ్ తరఫున ఎప్పటి నుంచినో చాలా కార్యక్రమాలు చేయడం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం అయితే మొట్టమొదటిసారిగా ఈ దభ శాసనసభ్యుడు అయిన తర్వాత నా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అయితే ఇది ఒక మంచి కార్యక్రమం లైఫ్ తరఫున చేస్తా ఉన్నామున తప్పనిసరిగా నువ్వు వస్తే బాగుంటుంది అని కూడా చెప్పడం జరిగింది వాస్తవంగా కూడా నాకు ఈరోజు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు అయినా చిన్న కార్యక్రమం అయినా మంచి కార్యక్రమం పేదల కోసం వాళ్ళ వైద్యం కోసం ఉచితంగా ఈ కార్యక్రమాన్ని చేస్తామంటే నాకు కూడా సెంటిమెంటల్గా మొట్టమొదటి కార్యక్రమం పేదలతో ఇటువంటి కార్యక్రమాల్లో ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలతో మొదలు పెడితే అన్నీ కూడా మంచి కార్యక్రమాలు ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో చేస్తాము అనేటువంటి నమ్మకంతోనే ఈరోజు మొట్టమొదటిగా ఈ కార్యక్రమానికి నేను కూడా రావడం ఇదే కార్యక్రమం కాదు ఇక్కడ ఎవరైతే ఈరోజు పేదలందరూ కూడా ఇక్కడ వైద్యానికి సంబంధించినటువంటివి చేస్తారో మీకు ఇక్కడి నుంచి కూడా ఇంకా ఎక్కువ ఎంత అవసరం ఉన్నా బయటకు తీసుకెళ్లి చేయడానికి మంచి అవకాశాలు ఈ రోజు ఉన్నాయి గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తిరుపతిలో ఒక మంచి ఐ హాస్పిటల్ కూడా టాటాకి సంబంధించినటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది ఉచితంగా అరవింద్ది అరవింద్ ఐ హాస్పిటల్ సంబంధించినటువంటిది టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కానీ అరవింద్ ఐ హాస్పిటల్ కానీ రెండు కూడా అక్కడ గత ప్రభుత్వంలో తీసుకొచ్చాం మంచి హాస్పిటల్ ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళి ఆడ అన్ని రకాలుగా ఉచితంగా చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి లయన్స్ క్లబ్కు సంబంధించినటువంటి ప్రతినిధులకు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాల్లో ఉచితంగా సేవలు అందించడానికి వచ్చినటువంటి డాక్టర్స్ యొక్క బృందానికి అంతా కూడా నా మనస్ఫూర్తిగా కూడా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చినటువంటి ఎక్కువ మంది పేదలు ఉన్నారు వారందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా మీకు మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడు మీకు అందరికీ కూడా మంచి చేయాలనేటువంటి అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నారు

ॐ सह न भवतु सह नो भरतो हरे या वहे एजीनामदे नमो नमो भवति जायमानान्ना केतुल् रामे चिग्रे నాకు స్పాన్సర్ చేయడము నాకు చాలా సంతోషకరం అది కూడా మన తిరుగుశేషుడు రామకృష్ణారెడ్డి అన్న గారి పేరు మీద చేయడం నాకు ఇంకా సంతోషంగా ఉంది ఈ అవకాశం ఇచ్చిన అమరన్న గారికి చాలా గొప్ప జ్ఞా మాట్లాడుతుందో కోరుతుంది అన్నగారు ప్రమాణ సిబ్బారు ముగించుకొని ఫస్ట్ మన ప్రోగ్రామ్ రావడం చాలా సంతోషంగా ఉంది చాలా సంతోషంగా రావడం చాలా సంతోషంగా ఉంది క్లబ్ సభ్యుల చాలా కృతజ్ఞత ఈరోజు మనకందరికీ సుపరిచితులు మాజీ పార్లమెంట్ సభ్యులు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగినా కూడా కెలవాసి గ్రామాన్ని వదలకుండా మనందరికీ ఏ ఊర్లో కూడా ఈ రోజు ఒక బస్ షెల్టర్ చూస్తే కూడా ఎంపీ రామకృష్ణారెడ్డి గారు అని ఉంటుంది ఆ ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని అదే జ్ఞాపకార్థం జ్ఞాపకాయనం ప్రధానం అన్నారు ఆ ఉద్దేశంతో మన శాసనసభ్యులు పెద్దలు మాజీ మంత్రులుగా అమర్నాథ్ రెడ్డి గారు ఈ రోజు హైక్యాంప్ పెట్టడం జరిగింది ఎంతో మందికి ఆ చూపిచ్చి మళ్ళీ వెలుగునిచ్చే ఉద్దేశంతో ఈ శాసన సభ్యులుగా ప్రమాణం చేసిన తర్వాత ఒక మంచి మొట్టమొదటి కార్యక్రమానికి మీరంతా వచ్చినారు మీరంతా కూడా ఈ లైన్ కమిటీ సభ్యులకి మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకంతా కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యము భోజన వసతి కూడా కలపడం జరిగింది ఈ కార్యక్రమాన్ని మన శాసనసభ్యులు మాజీ మంత్రి పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు స్పాన్సర్ చేయడం జరిగింది వారికి ప్రతి ఒక్కరికి కూడా లైన్స్ కమిటీ సభ్యులకి కృతజ్ఞతలు ధన్యవాదాలు